బీజేపీ స్ట్రాటజీ చాలా బాగుందంట. పార్టీలో చేరేవారు ఎవరైనా సరే తమ పదవులు వదులుకొని వస్తే వాళ్ళకి తిరిగి అదే పార్టీ ఖాతా ద్వారా వచ్చే పదవులు అందించడం అన్నది బీజేపీ చాలా వ్యూహంగా కూడా ఉంది. దాన్ని ఏపీలో కూడా అమలు చేస్తుంది. ఏపీలో మీరు బాగా గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటివరకు నలుగురు ఎంపీలు రాజ్యసభ పదవులు వదులుకున్నారు. అయితే అందులో 3 ఖాళీలు భర్తీ అయ్యాయి. ఆ మూడింటిని కూడా ఫిల్ చేయడం కూడా జరిగింది. ఒక్క మోపిదేవి వెంకటరమణ గారు సీటు తప్ప మిగిలినవి 2 సీట్లు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీలుగా పొందారో వాళ్ళకి తిరిగి ఇచ్చేశారు. ఒక మోపిదేవి వెంకటరమణ గారికి మాత్రం ఇవ్వలేదు. ఆయన ఏదో స్టేట్లో ఉండాలా, స్టేట్లో ఏదో రాజకీయాలు చేయాలనేసి అదేదో డిసైడ్ అయ్యాడంటే అందుకని చెప్పేసి ఆయనకి ఇవ్వలేదు. అలా బీదా మస్తాన్ రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అయి తిరిగి తెలుగుదేశం పార్టీ చేరి అదే పదవి దక్కించుకున్నాడు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు నెగ్గినటువంటి ఆర్ క్రిష్ణయ్య బీజేపీలో చేరి అదే పదవిని ఆయన దక్కించుకున్నాడు. మోపిదేవి పదవి మాత్రం సానా సతీష్కు వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెంబర్ 2గా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు తన ఎంపీ పదవికి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయాడు. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఆయన ఏమన్నాడు, నేను వ్యవసాయం చేసుకుంటాను, నా వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటాను, నేను రాజకీయాలకు దూరం, రాజకీయాల గురించి నేను మాట్లాడను, రాజకీయాలు నాకు వద్దు, రాజకీయాలకు గుడ్ బై అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయన తప్పుకోవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టూ ఒక క్వార్టర్ ఉందని చెప్పేసి మాట్లాడడం, ఇలా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారి సీట్ అయితే ఖాళీ అయింది. దాంతో ఇప్పుడు ఆయన బీజేపీలో చేరితే ఏపీలో ఖాళీ అయిన ఆ ఒకే ఒక సీటు ఆయనకే తిరిగి ఇస్తారా అన్న చర్చ కూడా సాగుతుంది. మరికొద్ది రోజుల్లో కేంద్ర ఎన్నికల సంఘం ఏపీలో ఈ ఖాళీకి సంబంధించి భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ కూడా జారీ చేస్తుందని చెప్పేసి తెలుస్తుంది. అలా చూసుకుంటే ఈ ఖాళీ బీజేపీకి ఇస్తారు అనేది ఇప్పటిదాకా వినిపిస్తున్నటువంటి మాట. ఈ సీటు మీద తెలుగుదేశం పార్టీ జనసేన చూపు ఉన్నప్పటికీ విజయసాయిరెడ్డి గారి రాజీనామా చేసినది కావడం వల్ల, ఆయన బీజేపీ పెద్దలకు అత్యంత సన్నిహితులు కావడం వల్ల ఆ సీటు తామే ఉంచుకోవాలని చెప్పేసి, తమ వారినే పెద్దల సభకు పంపించాలని చెప్పేసి బీజేపీ కూడా ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇలా మీరు ఒకసారి గమనిస్తే అనేక పేర్లు కూడా తెర మీదకి వస్తున్నాయి. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా ఎంపీ సీట్ ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. అలా కాదని చెప్పేసి విశాఖపట్నానికి చెందినటువంటి మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావుకి ఇస్తారని చెప్పేసి కూడా అనుకున్నారు. కానీ ఇప్పుడు మరో కొత్త ప్రచారం ఏంటంటే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన సీటు తిరిగి ఆయనకే ఇచ్చి రాజ్యసభకు పంపుతారని చెప్పేసి టాక్ అయితే నడుస్తుంది. ఆయన బీజేపీలో చేరిపోతాడని చెప్పేసి కూడా గత 2 రోజుల నుంచి అనేక వార్తాపత్రికలు కూడా వార్తలు రావడం జరిగింది. అందుకే బీజేపీలోకి విజయసాయిరెడ్డి గారు చేరుతున్నారు. అయితే విజయసాయిరెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి ఆమోదిస్తుందా అన్నదే ఇక్కడ చర్చగా నడుస్తుంది. విజయసాయిరెడ్డి గారు నిన్నటిదాకా తెలుగుదేశం పార్టీకి అన్ని పార్టీలు కూడా ప్రత్యర్థి ఆయన. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అంతలా ఆయన మీద విమర్శలు చేస్తూ వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తమ మద్దతుతో ఆయనను పెద్దల సభకు పంపుతుందా అన్నది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. మరి దీని మీద విజయసాయిరెడ్డి గారే క్లారిటీ ఇవ్వాలి. అయితే విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్ అండ్ క్వార్టర్ మీద విమర్శల జోరును పెంచడం ద్వారా కూటమి పెద్దల మనసు కూడా విజయసాయిరెడ్డి గారి మీద పడ్డట్టుగా కూడా తెలుస్తుంది. అలా ఆయనను కనుక కూటమి వైపు తెచ్చుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటి స్తంభం మేడను షూర్గా గురిపెట్టి కొట్టవచ్చు అనేసి కూటమి నాయకులు కూడా లెక్కలైతే వేసుకుంటున్నారు. ఇక చూస్తే ఎంపీ పదవికి రాజీనామా చేసి ఉంటే సందర్భంలో విజయసాయిరెడ్డి గారు తనకు చంద్రబాబు నాయుడు గారితో వ్యక్తిగతంగా ఏమీ లేదు, నాకు వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారితో నాకు ఎటువంటి గొడవలు అయితే లేవు, కానీ రాజకీయంగా విమర్శలు తప్ప తమ మధ్య ఏమీ లేదని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తనకు స్నేహితుడు అని చెప్పేసి కూడా ఆయన చెప్పుకొచ్చాడు. కాబట్టి రాజకీయాల్లో ఏదైనా సరే సాధ్యమే. సో ఆ విధంగా చూసుకుంటే కనుక విజయసాయిరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిత్వానికి ఎవరికీ అభ్యంతరాలు ఉండవని అంటున్నారు. ఇంకా బీజేపీ ఆర్ కృష్ణయ్యకు ఎంపీ పదవి ఇచ్చింది తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడానికి, బీసీలను ఆకట్టుకోవడానికి అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారికి పదవి ఇస్తే కనుక ఏపీలో బీజేపీ పుంజుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఆయన వైసీపీలో నిన్నటిదాకా ఉన్నారు కాబట్టి అటు నుంచి చేరికలు కూడా రావచ్చు, సుగమం అవుతాయని చెప్పేసి లెక్కలు కూడా వేసుకుంటున్నారట. మొత్తానికి చూస్తే ఏపీలో ఖాళీ అవుతున్నటువంటి విజయసాయిరెడ్డి గారి సీటు తిరిగి ఆయనకు దక్కే సూచనలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఒక వైపు ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. చూడాలి మరి ఆ ప్రచారంలో ఎంత నిజముంది అనేసి. మరి ఆయనే ప్రశ్న పెట్టి మాట్లాడితే తప్ప నిజాలు అయితే బయటకు రావు. చూద్దాం.